రైట్ అండి. ఓకే ప్రకాష్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము బీసీ రిజర్వేషన్లకు బీజేపీ పార్టీ వ్యతిరేకంగా ఉంది అనేది ఒక ప్రధానమైనటువంటి విమర్శ. అలాగే ఎందుకు కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఈ తీసుకొస్తున్నటువంటి ఈ ఆర్డినెన్స్ పైన బీజేపీ స్టాండ్ ఏంటో చెప్పకుండా సైలెంట్ గా ఉంటుంది ఎందుకని? దానికి రీజన్ ఏంటి? ఏదైనా పర్టికులర్ రీజన్ ఏమన్నా ఉందా?
మేడం, మేము సైలెంట్ గా ఎక్కడ లేము మేడం. సైలెంట్ గా ఉందనే మీరు అనడం అయితే కరెక్ట్ కాలేదు. ఎందుకంటే ఈ రోజు ఆ రాత్రి కాబినెట్ మీటింగ్ అయిపోయింది. ఈరోజు పొద్దున్నే మా పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి మా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అందరం 42% రిజర్వేషన్స్ ఇవ్వాల్సిందే, దానికి సంబంధించిన ఆర్డినెన్స్ తీసుకొస్తే ఆర్డినెన్స్ చట్టపరంగా న్యాయపరంగా ఎటువంటి చిక్కులు ఉండకుండే విధంగా ఆర్డినెన్స్ తేవాలని మేము డిమాండ్ పెట్టాం.
ఓకే.
న్యాయపరంగా చట్టపరంగా ఎటువంటి చిక్కులు ఉండకుండా ఉండే విధంగా ఆర్డినెన్స్ తేవాలని న్యాయ నిపుణులతో సంప్రదిస్తారా, ఎవరితో సంప్రదిస్తారా, ఎవరైనా సంప్రదించండి, చిక్కులు రాకుండా ఉండే విధంగా ఆర్డినెన్స్ తేవాలని మేము డిమాండ్ పెట్టినాం ఈ రోజున. ఇంకా మేము సైలెంట్గా ఎందుకున్నాం మేడం? తప్పకుండా మేము స్పందించినాం, రియాక్ట్ అయినాం. కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని మేము ప్రశ్నిస్తూనే మేము ఆర్డినెన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యాయ సమీక్షకు తట్టుకుని నిలబడాలని, రాజకీయాల్లో ఎవడైనా రాజ్యాంగ సమీక్షలో ఇంకో జరిగితే చట్టానికి లోబడి ఖచ్చితంగా పర్ఫెక్ట్ గా ఉండాలని మేము డిమాండ్ చేసినాం మేడం. కాబట్టి ఆ సమస్య పరిష్కార చర్చగా రానికి రాదు.
అయితే యా,
మేము పూర్తిగా 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని డిమాండ్ పెడుతున్నాం, పెట్టినాం కూడా మేడం. ఇంకా దాని గురించి చర్చనే లేదనేది
అంటే ఈ బీసీ reservation bill Congress party credit లోకి వెళ్తోంది అని చెప్పేసి కావాలనే బీజేపీ దీన్ని వ్యతిరేకిస్తోంది అనేది ఒక విమర్శ.
మేడం. క్రెడిట్ తీసుకుంటే తీసుకొని అండి, క్రెడిట్ సంతోషమే కదా. రిజర్వేషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం, క్రెడిట్ తీసుకోండి, వద్దని ఎవరన్నారు? అందుకోసం మీరు అది క్రెడిట్ డెబిట్ దాంట్లో పోతలేదు మేడం. 42% మీరు ఎన్నికల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు వాగ్దానం చేసారు. ఆ వాగ్దానం ఫలితంగానే మీరు ఎన్నికల్లో గెలిచిండ్రు కాబట్టి 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం. దానికి మీరు ఆర్డినెన్స్ పట్టుకు తీసుకొస్తారా, లేకపోతే దాని కాన్స్టిట్యూషన్ దీనికి పంపిస్తారా, లేకపోతే గవర్నర్ ద్వారా 9th షెడ్యూల్లో పెట్టిస్తారా, ఇవన్నీ చర్చలు అనేవి జరుగుతూనే ఉంటాయి. కానీ మీరు చెప్పిండ్రు కాబట్టి చేయాలి. మీరు బీజేపీని బదనాం చేసే ప్రయత్నం, బీజేపీ మీద బట్టగాల్చి మీద చేసే ప్రయత్నం చేయడము అది కరెక్ట్ కాదు. మీరు బీజేపీ, మేము అధిక బీజేపీ అది కేంద్రంలో వచ్చినా రాకపోయినా ఇక్కడ రాష్ట్రంలో మేము వస్తే మేము ఇస్తామని చెప్పినారు. కేంద్రంలో ప్రభుత్వం వస్తేనే, మేము కాంగ్రెస్ గెలిస్తేనే ఇస్తామని మాకు తెలంగాణ ప్రజలకు వాగ్దానం చేయలేదు. కాబట్టి మీరు ఇచ్చిన వాగ్దానం నిలుపుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంట్లో కాంగ్రెస్ పార్టీ క్రెడిట్ వస్తే రానియండి, తప్పేముంది లేదు. కాంగ్రెస్ పార్టీ మొత్తం సీట్లు గెలుచుకొని తప్పు కూడా ఏం లేదు. వాళ్ళు బీసీలకు ఇచ్చి గెలుచుకుంటా అంటే మేము వద్దని మేము ఎందుకంటాం, బట్ తేవాలని మేము డిమాండ్ చేస్తున్నాం మేడం. క్రెడిట్ తీసుకోండి, తీసుకురండి, తప్పేముంది. అయితే మీ విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ప్రయత్నం ఉంటుందా ఉండదా అనేది మా అనుమానం. అనుమానానికి నివృత్తి చేసే పని బాధ్యత వాళ్ళది. కాకపోతే ఎలక్షన్స్ కోసం ఏం చేస్తారు అనేది అది వేరే అంశం. కాకపోతే దురదృష్టం ఏంటంటే బీఆర్ఎస్ నాయకులు ఒక మాట చెప్పారు, బీజేపీ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నారు కానీ మరి 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కదా ఈ రాష్ట్రంలో. గతంలో కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీతో కలిసి కేంద్రంలో అధికారంలో ఉంది కదా. ఈ 10 సంవత్సరాల కాలంలో Andhra Pradesh, Telangana high court, supreme court directions ఇస్తున్నప్పుడు రివ్యూ పిటిషన్స్ ఎందుకు వేయలేదు? దానికి అనుగుణంగా చట్టంలో బిల్లు ఎందుకు పాస్ చేయలేదు? షెడ్యూల్ 9 పేరు మీద ఎందుకు కాలయాపన చేసిండ్రో తెలంగాణ ప్రజలకు చెప్పారు. అదేవిధంగా బీజేపీ అధ్యక్షుడు ఎవరైతారు అనేదాన్ని ప్రశ్నిస్తారు. కానీ మరి బీఆర్ఎస్ అధ్యక్షుని బీసీని మాత్రం చెయ్యరు, బీఆర్ఎస్ ముఖ్యమంత్రిని బీసీని మాత్రం చెయ్యరు. మొత్తం బీసీలు మొత్తం ఒక 10 సంవత్సరాల కాలం పాటు, 9.5 సంవత్సరాల కాలం పాటు అధికారంలో ఉంటే ముచ్చటగా ముగ్గురిని ముఖ్యమంత్రి, ముగ్గురిని మంత్రులను చేశారు మొత్తం పీరియడ్లో. మరి జనాభా ప్రాతిపదికన చేస్తారా అంటే మరి మిగతా కులాలు జనాభా ప్రాతిపదికన ఉన్నాయా చెప్పాలి. మరి బీసీలకు ఎక్కడ న్యాయం చేశారు? ముగ్గురే మంత్రులు కదా ఉన్నది. పోటీ ఎమ్మెల్యేలకు ఎక్కువ ఇచ్చారు అంటే ఇప్పుడు మొత్తం కలిపి తెలంగాణ రాష్ట్రంలో 19 మంది, వాళ్ళు ఇచ్చింది 22 మంది ఎమ్మెల్యే సీట్లు. 22లో మా 7 సీట్లు హైదరాబాద్ పార్లమెంట్ లో ఉంటే అవి ఓడిపోయే సీట్లు, వాళ్ళకి తెలుసు, మనకి తెలుసు, నాకు తెలుసు. కాబట్టి ఎవరికి ఇచ్చినారు, ఎట్లు ఇచ్చినారు అంటే ఓడిపోయే సీట్లు ఇస్తారు, అధ్యక్షుని కానియ్యారు, మంత్రుల ముగ్గురు ఉంచుతారు. మరి 10 ఏళ్ళు మాత్రం బీసీలకు న్యాయం చేసి ఇప్పుడు పోరాటం చేస్తున్నాం అంటారు. కాబట్టి ఇప్పుడు ప్రజలు ఎందుకు నమ్ముతారు, ఎవరు నమ్ముతారు వాళ్ళను? కాబట్టి బీఆర్ఎస్ ను ప్రజలు, బీసీ, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలు ఏవి కూడా బీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళ నాయకత్వాన్ని విశ్వసించారు. వాళ్ళు ఎన్ని మాటలు చెప్తున్నారు.
అసలు బీసీల కోసం పోరాడేటువంటి పార్టీనే మాది, బీసీలు పట్ల చిత్తశుద్ధి ఉన్నటువంటి పార్టీనే బీఆర్ఎస్ అని చెప్తున్నారు కదా వాళ్ళు.
మేడం ఇప్పుడు మమ్మల్ని అధ్యక్షుని ప్రశ్నిస్తున్నప్పుడు బీఆర్ఎస్ అధ్యక్షుడు 10 ఏళ్ళ అవకాశం ఉంది కదా, ఎందుకో బీసీని చేయలేదు. మరి ఉన్న బీసీ రైతుల నాయకులు ఎందుకు ఎలగొట్టినారు అక్కడికి వెళ్ళి? అన్నిటికంటే ఎక్కువ మీరు మంత్రివర్గంలో ఎంత 18 మంది ఉంటే ఎంతమందికి అవకాశం ఇచ్చారు? నేను ఇంకా ఒక ప్రశ్న అడుగుతాను. మొదటి దఫా అయితే స్పీకర్, కౌన్సిల్ చైర్మన్ తో సహా ఎంతమందికి వేరే బీసీలకు ఇచ్చారు? లెక్కలు ఉన్నాయి కదా. ఎంతమంది వేరే వేరే సామాజిక వర్గాలకు ఇచ్చారు? ఏ సామాజిక వర్గానికి ఎంత ప్రాతినిధ్యం ఉంటే ఎంతమంది మంత్రులు ఇచ్చారు? మరి లెక్కలు లేవు తెలంగాణ శాసనసభలో కానీ తెలంగాణ ప్రభుత్వంలో కానీ. కాబట్టి
బీసీ బిల్లు పైన ఎందుకు ముఖం చాటేస్తున్నారు? బీసీ బిల్లు పైన మీరు ఎందుకు మాట్లాడట్లేదు? బీసీ బిల్లును ఎందుకు ఆమోదింపజేయట్లేదు?
మీరు మాట్లాడినప్పుడు నేను చెప్పలేదు సార్, ఒకటే పాయింట్.
యా.
బీసీ బిల్లు ఆ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో వచ్చినప్పుడు, తెలంగాణ ప్రభుత్వం బీసీ బిల్లును తీసుకొచ్చినప్పుడు మా పాయల్ శంకర్ గారు శాసనసభ సాక్షిగా బీసీ బిల్లును ఆమోదం తెలిపినారు. మేము దాంట్లో రెండు ఉన్నాయి. దాంట్లో ముస్లింలను బీసీ ముస్లింలు, ఓసీ ముస్లింలని సపరేట్ గా చేసిన ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ముస్లింలలో బీసీ కులాలను తీసుకొచ్చినా మేము దాన్ని వ్యతిరేకిస్తూనే ఓవరాల్ గా బీసీ బిల్లు ఏదైతే రాష్ట్ర శాసనసభలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో దానికి డైరెక్ట్ గా మేము మద్దతు ఇచ్చినాం. ఆ బిల్లును పాస్ చేయించడానికి మేము ఓటేసినాం. మా శాసనసభ్యులు ఓటేశారు, 8 మంది శాసనసభ్యులు ఓటేశారు. ఇంకేం చేయాలి? ఇంకంతకంటే చేయగలిగింది ఏముంది? ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష సీట్లో కూర్చున్నప్పుడు చేయగలిగింది అదే. బీజేపీగా పూర్తిగా సహకరించినాం, పూర్తిగా మద్దతు ఇచ్చినాం. కాబట్టి దాన్ని కొత్తగా మద్దతు ఇవ్వలేదు, చర్చించాల్సిన అవసరం లేదని మాత్రం నా అభిప్రాయం మేడం. అందుకోసం బీసీల విషయంలో బీజేపీ ఈరోజు కేంద్రంలో మంత్రులున్నారా అంటే మీరు అధ్యక్షులు చేయలేరు. ఇప్పటిదాకా మా బీసీ అధ్యక్షుడు చాలాసార్లు అయ్యారు. మొన్నటిదాకా మా బీసీ అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ గారు బీసీ ఉండే, మా బండి సంజయ్ గారు బీసీ ఉండ్రి, మా మొదటి అధ్యక్షుడు పివి చలపతిరావు గారు కూడా బీసీ ఉండే. కాబట్టి మీరు బీసీని ఎప్పటిదాకా ఒక అధ్యక్షుని చేయగలిగారా అంటే ఇప్పటిదాకా చేయలేకపోయిండ్రు.
ఆల్మోస్ట్ ఐదుగురు.
మా దత్తాత్రేయ గారు బీసీ అధ్యక్షుడు ఉండే, ఆయన గవర్నర్ అయిండు. కాబట్టి బీసీలను అధ్యక్షుని కూడా చేయలేనటువంటి పార్టీలు మమ్మల్ని బీసీల గురించి బీసీలు చేశారా అని అడగడం అనేది బీఆర్ఎస్ పార్టీకి అది తగదని మాత్రం చెప్పదలుచుకున్నా.
మీరు
సరే, ప్రజలు చూస్తున్నారు, నేను ప్రజల కోసం చెప్తున్నాను. మీకు నేను అంటే ప్రజలకు మీరు చెప్పారు కాబట్టి నేను ప్రజలు చూస్తున్న ప్రజలకు అర్థం కావడం కోసం వాళ్ళు విశ్లేషణ చేసుకుంటారు. ప్రజలు మనం చెప్పి మీరు చెప్పినా నేను చెప్పినా ప్రజలు విశ్లేషణ చేసుకుంటారు. ఏది నిజం ఏది అబద్ధం వాళ్ళకు అర్థమైపోతుంది. కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాం కాబట్టి నేను మీతో Debate అని కాదు, వాళ్ళ కోసం చెప్తున్నా, వాళ్ళకి అర్థమైంది, అర్థమవుతుంది కూడా నేను అనుకుంటున్నాను అండి.
రైట్.
తప్పకుండా ఈ 42% రిజర్వేషన్ తేవాలని మా డిమాండ్. మా యొక్క డిమాండ్కి అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే మంచిది, చేయకుంటే పరిస్థితులను బట్టి మేము మళ్ళీ మా పోరాటం కొనసాగిస్తాం.